మరి ఇంకా మనకు రాజ్యాంగంలో రాజ్యాంగ పీఠిక ఉంది. రాజ్యాంగ పీఠిక లోపల మూడు అంశాల మీదనే రాజ్యాంగం నిర్మించడమని చెప్తున్నాం. ఒకటి జస్టిస్, ఒకటి ఈక్వాలిటీ, ఒకటి లిబర్టీ. ఈ జస్టిస్ అనే అంశం లోపల జస్టిస్ దేని మీద చెప్పింది? Social, political, economic. Social justice, political justice ఎక్కడ వస్తుంది ఇప్పుడు?
జస్టిస్, పొలిటికల్ జస్టిస్ ఎట్లా?
రాజ్యాంగ పీఠికలో ఒకటి చెప్తున్నాం, రాజ్యాంగంలో ఇంకోటి ఉంది. అంటే మొత్తానికి మొత్తంగా దేశంలో హిందూ సమాజం లోపల వెనుకబడిన కులాలకు సంబంధించి మనువాదం అంతా ఏవైతే మనం చెప్తున్నటువంటి అధర్మ శాస్త్రాలు ఉన్నాయో ఆ శాస్త్రాలు ఉన్నాయంటే వీళ్ళకి సంబంధించినటువంటి అధికరణలలో చొప్పించి పెట్టింది. అది ఎవ్వరికి అర్థం కాదు. ఎందుకంటే మళ్ళీ ఎంతసేపు బీసీలు బీసీలు అంటారు. బీసీలో ఇప్పుడు బీసీ ఉద్యమం ఉంది. మనకు ఒక మూమెంట్ కన్సాలిడేట్, మన ఓట్లు మనం వేసుకునే పరిస్థితి రావాలంటే బీసీలలో అంత సామర్థ్యం అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే కింద నుంచి ఉన్నారు కదా, బెగ్గర్ కాస్ట్ నుంచి పైన కాస్ట్ వరకు అన్ని బీసీ కులాలే. ఒక పెద్ద మూమెంట్ తీసుకొచ్చి పొలిటికల్ టర్న్ తీసుకున్నప్పుడే వీళ్ళ ఓట్లు వీళ్ళు వేసుకుంటే కానీ ఇప్పుడు, ఎందుకంటే రాజ్యాంగ ఒకటి మార్గం రాజ్యాంగాన్ని సవరించాలి, లేదా వీళ్ళ ఓట్లు వీళ్ళు వేసుకునే పరిస్థితి రావాలి. ఆ పరిస్థితులు రాకుండా వీళ్ళకి రిజర్వేషన్లలో న్యాయం జరిగే అవకాశం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వీళ్ళు మరి ఇంకా కాంగ్రెస్ పార్టీ కేంద్రానికి పంపించినాము, వాళ్ళ ఆమోదం వచ్చినాకనే ఇంప్లిమెంట్ చేస్తాను, వాళ్ళు ఇంకా నోరు విప్పడం లేదు, ఇంకా ఓపెన్ అయితే లేరు. అయితే ఇప్పుడున్న ప్రధానమైన పరిస్థితి ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లకు రాజ్యాంగ ఆమోదం అవసరం లేదు, కేంద్ర ప్రభుత్వం ఆమోదం అవసరం లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం.
ఇప్పుడు నేను చెప్పినట్లు కోర్టులో ఎదుర్కోవాలి కేసు, అంతేగాని వేరే మార్గం లేదు. గెలుస్తామా గెలవ తర్వాత ఇప్పుడు కోర్టులు మన చేతులు లేవు. కోర్టులు ఇప్పుడే చెప్పినా కదా, బీసీ రిజర్వేషన్లు బీసీల బతుకులంతా న్యాయస్థానాలలో ఉన్నాయి. నేను ఎట్లా చెప్పినో గదే పరిస్థితి ఉంటుంది. గెలిస్తే గెలవచ్చు. ఎందుకంటే మనకు మన మనకు అనంతరామన్ కమిషన్ మనం రిపోర్ట్ తీసుకున్నట్లయితే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కమిషన్ వేసారు, అందులో డెబ్బైలో నివేదిక వచ్చింది. డెబ్బైలోనే గవర్నమెంట్ జీవో ఇష్యూ చేసి బీసీలకు ఇరవై శాతం రిజర్వేషన్ నాలుగు గ్రూపులు ఏబిసిడిగా వర్గీకరించి పెట్టడం జరిగింది. ఇక్కడ హైకోర్టు కొట్టేసింది, కానీ సుప్రీంకోర్టులో గెలిచినాం. సుప్రీంకోర్టులో అక్కడ న్యాయమూర్తులు ఇచ్చినటువంటి రిపోర్టు సైంటిఫిక్గా ఉన్నది, సోషల్లీ బ్యాక్వర్డ్నెస్ ఎవరో కనుక్కున్నారు, ఎకనామిక్ బ్యాక్వర్డ్ ఎవరో కనుక్కున్నారు, అది బాగానే ఉంది, కొట్టు నెగ్గడం జరిగింది. ఇక్కడ కూడా అంతే.